అందరికీ హాయ్ అండి. ఇది మనకి చిన్న గ్రైండర్, వెయిట్ గ్రైండర్ అంటారు కదా! మనకి దీని కంప్లైంట్ వచ్చేసి మనకి పవర్ ఆన్ చేస్తే మనకి ఇది తిరగట్లేదు. ఇది కంప్లైంట్. మనకి కంప్లీట్గా పనిచేయట్లేదు. మనకి ఒకసారి కింద దీనికి స్క్రూస్ ఉంటాయి. అక్కడ హోల్స్లా ఉన్నాయి కదా, ఆ హోల్స్లో మనకి స్క్రూస్ అని ఉంటాయి. అవన్నీ ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకుంటే మనకి టాప్ ప్యానల్ అనేది ఓపెన్ అయిపోద్ది. మీద ప్యానల్ ఉంది కదా, కంప్లీట్ మోటార్ సెక్షన్ అయింది, అదంతా ఓపెన్ అయిపోద్ది. ముందుగా మనం ఈ స్క్రూస్ అన్నీ కూడా ఓపెన్ చేసుకోవాలి ఈ విధంగాన. చూడండి, ఈ విధంగా ఓపెన్ చేసుకోవాలి స్క్రూస్ అన్నీ. సో ఓపెన్ చేసుకున్న తర్వాత మనకి ఈ మీద వైట్ కలర్ ఉంది కదా రింగ్ లాగా, అది కూడా ఓపెన్ చేసుకోవాలి. స్విచ్, ఈ స్విచ్ అనేది ఓపెన్ అయిపోయింది, అందుకే తీస్తాను. సో ఈ విధంగా ఓపెన్ చేసుకుంటే మనకి ఫ్రంట్ ప్యానల్ అనేది కంప్లీట్గా ఓపెన్ అయిపోద్ది. ఈ విధంగా బయటకు వచ్చేస్తుంది. ఒకసారి మీకు చూస్తాను చూడండి, ఈ విధంగా బయటకు వచ్చేస్తుంది. మనకి ఇన్సైడ్ ఈ విధంగా ఉంటుంది చూడడానికి. చూడండి, ఇది మనకి power connection, main power line. ఇదిగోండి ప్లగ్, ప్లగ్ లైన్ ఇది చూసారా, ఈ విధంగా ఉంటుంది. ఇది మనకి స్విచ్ లైను, ఇక్కడ ఉంది మనకి స్విచ్ చూసారా ఇది. సో మనకి ఒక capacitor, main line, switch, motor ఉంటుంది, ఇంతే. సో ఇవి బేసిక్ కంప్లైంట్స్ ఎక్కువ వస్తాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ప్లగ్ ఒకటి, స్విచ్ ఒకటి రెండింటిని చెక్ చేసుకోవాలి. ఈ రెండు చెక్ చేసుకున్న తర్వాత ప్రాబ్లం ఈ రెండు బాగున్నాయంటే అప్పుడు కెపాసిటర్ చెక్ చేసుకోవాలి. కెపాసిటర్ విషయం లేకపోతే మనకి డైరెక్ట్ ఇంకా మోటార్ విషయం అండి. సో ముందుగా మనకి స్విచ్ అనేది చెక్ చేసుకోవాలి. మన కెమెరాలో స్విచ్ అనేది కంటిన్యూటీలో అయితే చెక్ చేసుకుంటే మనకి కంటిన్యూటీ వస్తే స్విచ్ అనేది వర్కింగ్లో ఉన్నట్టు. మనకి స్విచ్ నుంచి కంటిన్యూటీ అయితే వస్తుంది ఈ విధంగా. సో మనకి స్విచ్ అయితే వర్క్ చేస్తుంది. ఇప్పుడు మనకి పవర్ మెయిన్ సాకెట్ ఉంటుంది కదండి, ప్లగ్, ఆ ప్లగ్ అనేది చెక్ చేసుకోవాలి. ఈ విధంగా మనకి రెడ్ కలర్ ఉన్నది లోడ్ అండి, ఫేసు. సో ఎల్ అని ఉంటుంది అక్కడ, ఎల్ అని ఉంది దగ్గర చూడండి మనకి రీడింగ్ చూపిస్తుంది, బీప్ వస్తుంది. ఈ బ్లాక్ కలర్ ఉన్నది న్యూట్రల్ అంటే లోడ్ అనమాట, నెగిటివ్. సో ఈ విధంగా నెగిటివ్ లైన్ కనెక్ట్ చేసుకుంటే ఇక్కడ న్యూట్రల్ అని ఉంటుంది, ఎన్ అని ఉంటుంది. సో ఈ విధంగా ఇక్కడ ఎన్ అయితే రీడింగ్ చూపిస్తుంది, కానీ బి కంటిన్యూటీ అయితే రావట్లేదు. అదే మనకి కెమెరా నుండి సౌండ్ అనేది రావట్లేదు. సో కంప్లైంట్ వచ్చేసి మనకి ప్లగ్ అనేది డ్యామేజ్, ఎక్కడో ప్లగ్ అనేది డ్యామేజ్ అయిందండి. సో అడిషనల్ వైర్ అనేది యాడ్ చేసుకొని ఒకసారి మీకు పవర్ ఆన్ చేసి చూపిస్తాను. ఈ ప్లగ్కి బదులు చూడండి, ఈ ప్లగ్ బదులు మనం ఈ వైర్ అనేవి యాడ్ చేసుకున్నాం ఈ విధంగానే. ఈ విధంగా కనెక్ట్ కనెక్ట్ చేసుకొని వైర్ అనేది ప్లగ్ బోర్డులో పెట్టి ఒకసారి ఆన్ చేస్తే మనకి మిషన్ అయితే రన్ అవుతుంది. ఎక్కువగా మనకి స్విచ్లో ఎక్కువ స్విచ్ పోతే తర్వాత పవర్ పవర్ కేబుల్స్ పోతాయండి ఎక్కువ వీటిల్లోని. తర్వాత కెపాసిటర్ విషయం ఉంటుంది. నార్మల్గా బేసిక్ కంప్లైంట్సే. అంతే అండి వీడియో. ఓకే అండి, thank you.